అందరికీ నమస్కారం. ఏదైతే విదేశాల్లో మెడికల్ విద్యను పూర్తి చేసుకొని వచ్చిన విద్యార్థుల పట్ల ఈ కూటమి ప్రభుత్వం ఎంత దారుణంగా వ్యవహరిస్తా ఉందో నిన్నటి రోజున విజయవాడ ఎన్టీఆర్ యూనివర్సిటీ దగ్గర పరిస్థితి చూస్తే మనందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే గత 13-14 నెలలుగా ఉచితంగా కూడా ఆ మెడికల్ విద్యార్థులతో సేవలు చేయించుకొని కనీసం వాళ్లకు స్టేఫండ్ ఇచ్చిన పాపాన ఈ కూటమి ప్రభుత్వం పోవడం లేదు. ఈరోజు ఈ తండ్రి కొడుకులు విద్యార్థుల పట్ల ఎంత దారుణంగా, ఎంత కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉన్నారో మనమందరూ కూడా చూస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్నటి రోజున చాలా దారుణం, మహిళా విద్యార్థులను చూడకోకుండా, విద్యార్థులను చూడకుండా జుట్టు బట్టి ఈడ్చేసిన పరిస్థితి మనం చూసాం. నేను అడుగుతా ఉన్నాను, కూటమి నాయకులందరికీ కూడా పిల్లలు ఉన్నారు, మంత్రులకైతేనేమి శాసనసభ్యులకైతేనేమి, మీ పిల్లలను అదే విధంగా జుట్టు బట్టి ఈడ్చేసి కొడితే మీరు చూస్తూ ఊరుకుంటారా అని కూడా నేను అడుగుతా ఉన్నాను. ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఎందుకు ఈ విధంగా విద్యార్థుల పట్ల ఇంత కక్ష కట్టి వ్యవహరిస్తా ఉన్నారో అర్థం కావడం లేదు. ఈ విధంగా విద్యార్థులను ఇబ్బంది పెట్టి ఏం సాధిస్తారో కూడా మేము చూస్తాం. అదే విధంగా మన ఉప ముఖ్యమంత్రి గొప్ప సనాతన యోధుడు, నీకు కొడుకులున్నారు, బిడ్డలున్నారు, నీ బిడ్డ కానీ నీ కొడుకును కానీ రోడ్ల మీదే తన్ని తొక్కితే చూద్దాం చూసినట్టు చూస్తాను Pawan Kalyan గారు అని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు నీకు ఉప ముఖ్యమంత్రి పదవి ప్రజలు ఎందుకు కట్టబెట్టింది? షూటింగులు చేసుకోవడానికా? మేము గతం నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఈ విధంగా పక్క రాష్ట్రాలు ఉన్నటువంటి వారికి ఓట్లేసి ఇదే పరిస్థితే. అన్నా తమ్ముళ్ళు ఇద్దరు కూడా ఒకరైతే ఎమ్మెల్సీ కావాలి, ఇంకొకరైతే ఉప ముఖ్యమంత్రి కావాలి, కానీ ప్రజలకు చేసింది మాత్రం శూన్యం, గుండు సున్నా. మరోవైపు హోంమంత్రి వంగలపూడి అనిత గారు, మీడియా వాళ్ళు మీరే చూస్తూ ఉంటారు, ఏ ప్రశ్నకైనా సూటిగా ఆమె సమాధానం చెప్పిందా? ఎప్పుడు అడ్డదిడ్డంగా మాట్లాడే హోంమంత్రికి నేను తెలియజేస్తా ఉన్నాను, నువ్వు ఒక మహిళా హోంమంత్రి, నిన్నటి రోజున మహిళలను అంత దారుణంగా జుట్టు బట్టి ఈడ్చి కొడితే నిమ్మకు నీరెత్తని విధంగా నువ్వు ఉన్నావే, ఇదా ఎందుకు మీరు ఈరోజు గొప్ప మెజార్టీలతో గెలిచామని ప్రగల్భాలు వలుపుకుంటూ గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు? సమయం ఆసన్నమయ్యింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, వెంటనే మెడికల్ విద్యార్థులకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇచ్చి లైసెన్సులు ఇవ్వాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవ్వని పక్షంలో పెద్ద ఎత్తున
ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఈరోజు మెడికల్ విద్యార్థులపైన దాడులు చేపిస్తూ ఉన్నారంటే పోలీస్ వ్యవస్థని ఏ విధంగా నిర్వీర్యం చేస్తూ విద్యార్థులపైన దాడులు చేయడానికే మీరు ఉపయోగిస్తున్నారా? ఈరోజు మెడికల్ విద్యార్థులపైన కేసులు కట్టడానికి పోలీస్ వ్యవస్థను మీరు ఉపయోగిస్తున్నారా అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మహిళా విద్యార్థులను కూడా చూడకుండా వాళ్ళని తలకాయ పట్టుకొని వాళ్ళ జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్తున్నటువంటి పరిస్థితి నిన్న విజయవాడ నడిబొడ్డులో చూసాం, ఎన్టీఆర్ యూనివర్సిటీ దగ్గర వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ఏదో ధర్నాలు చేసుకుంటా ఉంటే, వాళ్ళ డిమాండ్స్ ఏదో వాళ్ళు తెలియజేసుకుంటా ఉంటే ఈ పోలీస్ వ్యవస్థ పోయి వాళ్ళని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది ఈ రాష్ట్రంలో అని కూడా మేము ఎన్డీఏ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు ప్రతి విద్యార్థికి కూడా మేము న్యాయం చేస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు న్యాయం చేయడం లేదు? ఎందుకు విద్యార్థులపైన కేసులు కడతా ఉన్నారు? విద్యార్థుల పక్షాన మాట్లాడుతున్నటువంటి విద్యార్థి నాయకులపైన ఎందుకు మీరు కేసులు కడతా ఉన్నారని చెప్పేసి వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ దొంది వైఖరిని ఇలాగే మీరు కొనసాగిస్తే రాబోయే రోజుల్లో మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. రాబోయే ఎలక్షన్లలోనే రాష్ట్ర ప్రజలు మరియు విద్యార్థులు ప్రతి ఒక్కరూ మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఒళ్ళు దగ్గర పట్టుకొని మీరు పరిపాలన చేయాల్సిందిగా.